Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, వచ్చే ఎన్నికల్లో మనం కొట్టబోతున్నాం అని చెప్పి కేసీఆర్ చాలా సీరియస్గా మాట్లాడారు నిన్న తను కలిసిన నేతలతో. ఆ టైటిలే పెట్టున్నాను నేను. అయితే దాన్ని కంటిన్యూషన్గా ముందు నీ కొడుకుని నీ కూతుర్ని లైన్లో పెట్టు అని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఇంకా దారుణంగా కూడా పెట్టొచ్చు కేసీఆర్ చేసిన పనులకు టైటిల్, కానీ కొంచెం ఎథిక్స్ని ఫాలో అవుతాం కాబట్టి మనం అంతకన్నా పెట్టలేం. అయితే ఇక్కడ కేసీఆర్లో ఆత్మవిశ్వాసాన్ని ఎవరైనా కూడా ఒప్పుకోవాల్సిందే. కానీ గత కొన్ని రోజులుగా కేసీఆర్ వ్యవహార శైలి కానీ, ఎస్పెషల్లీ పార్టీ ఓడిపోయిన తర్వాత ఆయన వ్యవహరిస్తున్న విధానం కానీ ఈ చూసిన వాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ ఒకసారి బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుందని కూడా ఎవ్వరూ అనుకోరు. అయితే తనను కలిసిన లేటెస్ట్గా తనను కలిసిన ఈ పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. కొంతమంది బీఆర్ఎస్ నుంచి గెలిచిన అభ్యర్థులు కేసీఆర్ని కలిసే ప్రయత్నం చేశారు లేటెస్ట్గా ఫామ్ హౌస్లో. వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వడానికి వాళ్ళకి ఒక రోజు పట్టింది ఖాళీగా కూర్చున్న కేసీఆర్కు. సో కలిసిన తర్వాత ఆయన వాళ్ళకి కొంత బూస్ట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ మందే అధికారం, మనం ఈసారి రేవంత్ని కొట్టబోతున్నాం, రేవంత్ ప్రభుత్వాన్ని పడగొట్టబోతున్నాం అన్న విధంగా వాళ్ళు కొంత బూస్ట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడే చాలా చర్చ జరుగుతోంది. కేసీఆర్లో నమ్మకం ఉండాలి, పార్టీ అధినేత క్యాడర్తో అలాగే మాట్లాడాలి, వాళ్ళకి ధైర్యం నింపాలి. కానీ బట్ కేవలం కేసీఆర్ మాటలకే పరిమితం అవుతారా, గ్రౌండ్ రియాలిటీస్లో వాస్తవాలను గుర్తించే ప్రయత్నం చేస్తారన్నదే అసలు చర్చ. కేసీఆర్ ఈ మాటలు అన్నట్టు వాళ్ళతో ఆయనకు చెందిన మీడియా చాలా హైప్ క్రియేట్ చేసింది. ఈ మాటలకు చాలా ఓవర్ హైప్ ఇచ్చేసి చాలా సీరియస్గా వాటిని ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ ఇక్కడ నేను చెప్పాలనుకుంది ఏంటంటే, తన అహంకారాన్ని ఏదైతే అధికారం మీద చూపిస్తూ, అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఆ పొగరబోత్తనం చూపిస్తూ, నిజంగానే గడిలో ఒక దొరల తరహాలో కేసీఆర్ వ్యవహరించిన తీరు ఏదైతే ఉందో 10 ఏళ్ల పాటు, సో తెలంగాణ సమాజం ఈరోజు ఆయన చీకొట్టింది. చీకొట్టడమే కాదు, పూర్తి స్థాయిలో ఆయన ఫామ్ హౌస్కే పరిమితం చేసింది. సో ఆ అహంకారం, ఆ పొగరు అధికారం లేకపోయినా కేసీఆర్కి దిగట్లేదు. నిజంగా దిగున్న కేసీఆర్ అయితే ఈరోజు ప్రతిపక్ష హోదా తనకి ఇచ్చిన తర్వాత ఇంకా తన బాధ్యత పెరిగింది అనుకునేవాళ్ళు. 10 ఏళ్ల పాటు తన్ని తెలంగాణ ప్రజలు అధికారం ఇస్తే, ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోబెడితే కనీసం గ్రాటిట్యూడ్ లేకుండా ఈరోజు కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితం అవుతున్న పరిస్థితి అయితే ఉంది. అసలు ఎందుకు ఫామ్ హౌస్లో ఉన్నాడు ఆయన అంటే, బీఆర్ఎస్ నుంచి ఎక్కడా కూడా ఎవరికీ సమాధానం రాదు. కేవలం తను ఎక్కడ ఎమ్మెల్యే పదవి తన మీద అనర్హత వేటు పడుతుందనే భయంతో ఒక్కరోజు అసెంబ్లీకి వచ్చారు, సెక్రటరీ దగ్గర సంతకాలు చేసి వెళ్ళిపోయారు. ఇక ఎంపీ ఎలక్షన్స్ సమయంలో పార్టీ ఓడిపోతుందేమో, కనీసం ఒక్క సీట్ అయినా వస్తుందని చెప్పేసి ఒక్కరోజు కావాలి ప్రచారానికి వెళ్ళారు. ఆ తర్వాత కేసీఆర్ బాగాలేకపోతే అప్పుడప్పుడు హాస్పిటల్కి వెళ్తుంది తప్పించి ఎక్కడా కూడా కేసీఆర్ మనకు కనిపించట్లేదు. కేసీఆర్ కేవలం ఫామ్ హౌస్కే పరిమితం అవుతున్నారు. అంటే ఇక్కడ కేసీఆర్ వైఖరి ఏంటి? నీకు అధికారం ఉంటేనే నువ్వు ముఖ్యమంత్రి హోదాలో అటు ఇటు పెద్ద రాజు వెడలే రవితేజంలో అదరగా అన్నట్టు షికారు చేస్తూ ఉంటావు. అంటే నీకు ఎమ్మెల్యే, నీకు ముఖ్యమంత్రి పదవి లేకపోతే నువ్వు జనంలోకి రావు.
పార్టీ వాయిస్ ఉండదు, కానీ కేవలం ఫామ్ హౌస్కే పరిమితం అవుతావు. ఇది కేసీఆర్ గురించి ఆ పార్టీలోనే జరుగుతున్న చర్చ. ఇది అందరూ చంద్రబాబు నాయుడిని గుర్తు చేస్తూ ఉన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉండాలి అనేది చంద్రబాబు నాయుడిని చూసి నేర్చుకోవాలి. ప్రతిపక్షంలో ఉంటే చంద్రబాబు నాయుడు పాదరసం లాంటి వాళ్ళు అని చెప్తారు చాలామంది. ఒక చిన్న కార్యకర్త వెళ్తున్నాడని ఆయనకు తెలిసిన వాళ్ళని పిలిచి కూర్చోబెట్టుకొని ఒక అరగంట సేపు వాళ్ళని కన్విన్స్ చేస్తారు, వాళ్ళని ఆపేసే ప్రయత్నం చేస్తారు ముందు. ఆ ప్రయత్నం కూడా బీఆర్ఎస్ నుంచి లేరు. ఈరోజు ఒకే ఒక ఓటమి కేసీఆర్ని అధపాతాళానికి తొక్కేసింది. ఒకే ఒక ఓటమి ఆ పార్టీ భవిష్యత్తుని సవాల్ చేస్తూ ఉంది. అదే పార్టీకి సంస్థాగతంగా కేసీఆర్ నిర్మాణం చేసుంటే డే వన్ నుంచి ఆ సంస్థాగత నిర్మాణం సరే పై పైన వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయినా మిగిలిన వాళ్ళంతా స్ట్రాంగ్ ఆ పార్టీని పుష్ చేసేవాళ్ళు ఈ రోజున. కానీ ఆ పార్టీ కేవలం ఎమోషన్స్ మీద బిల్డ్ అయిన పార్టీ లైక్ వైఎస్ఆర్సీపీ. తెలంగాణ ఆకాంక్ష పేరుతోని ఆ పార్టీ పుట్టింది ఒక ఉద్యమ పార్టీగా, ఆ తర్వాత అది ఫక్తు రాజకీయ పార్టీగా మారింది. మారిన తర్వాత అసలు తెలంగాణ ఉద్యమ సమయంలో ఆ రోజు ప్రెజర్ అయింది కాంగ్రెస్, తెలంగాణ బిల్లు పెట్టింది కాంగ్రెస్, ఆ రోజు ఇచ్చింది కాంగ్రెస్, దానికి మద్దతు ఇచ్చింది బీజేపీ. కానీ అది నేనే తెచ్చాను అన్న విధంగా కేసీఆర్ పోర్ట్రైట్ చేసుకున్నారు. తెలంగాణలోని సబ్బండ వర్గాలు కలిస్తేనే, వాళ్ళందరూ కలిసి రోడ్డెక్కితేనే, ఎంతోమంది పోలీసులకు భయపడకుండా అధికారానికి వెరవకుండా లాఠీ దెబ్బలు తింటేనే, పోరాటాలు చేస్తేనే తెలంగాణ వచ్చింది. ఎంతోమంది స్టూడెంట్స్ త్యాగఫలం, ఎంతోమంది భవిష్యత్తు ఉన్న విద్యార్థుల త్యాగఫలం తెలంగాణ అనేది. సరే, దాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవడంలో, తెలంగాణ జాతిపితగా ఫోకస్ అవడంలో కేసీఆర్ చాలా ఈ విషయంలో చాలా స్మార్ట్ ఫెలో. సో అలా పోర్ట్రైట్ చేసుకున్నారు. మళ్ళా రెండోసారి కూడా 2018లో అసలు ఎలాంటి రీజన్ లేకుండానే అసెంబ్లీని ఏడాది ముందే రద్దు చేసి ఎన్నికలకు వెళ్ళారు ఆయన. ఒక సాలిడ్ రీజన్ లేదు. అదే సమయంలో చంద్రబాబు నాయుడు కాంగ్రెస్ పొత్తులు పెట్టుకోవడాన్ని ఎక్స్ప్లాయిట్ చేశారు. అదొక అస్త్రంగా తను వాడుకున్నారు, మళ్ళీ సీఎం కావడం జరిగింది. సరే, ఇంకొక 5 ఏళ్ళు ఉన్నారు. ఈ 10 ఏళ్లలో కేసీఆర్ చేసిన అరాచకాలకు ఉదాహరణ ఏంటంటే ఒక ఫోన్ ట్యాపింగ్. బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో సొంత అల్లుడు ఫోను, సొంత కూతురు ఫోను, సొంత కోడలు ఫోను ఎవరు కూడా ట్యాప్ చేయించే ప్రయత్నం చేయరు. అంత నీచాతి నీచం ఇది. ఈ కాళేశ్వరం ఇష్యూ కన్నా, ఏదైతే ధరణి ఇష్యూ కన్నా, గొర్రెల ఏదైతే ఇచ్చే విషయంలో అవినీతికి పాల్పడిన విషయం అన్నా, కాగు ఎన్ని రకాలుగా అక్షింతలు వేసినా, ఫార్ములా 1 రేస్లో కేటీఆర్ అడ్డగోలుగా బుక్ అయినా, ఇవన్నీ ఒక ఎత్తు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అంశం ఒక్కటి కూడా ఒక ఎత్తు. రాక్షసానందం అంటారు దాన్ని, సునకానందం అంటారు దాన్ని. సో అలా ఆ ఫోన్ ట్యాపింగ్, ఒక కాళేశ్వరం ఈరోజు రోడ్డును పడుతున్న పరిస్థితి ఉంది. కాళేశ్వరాన్ని అసలు పట్టుకోవాలంటేనే భయపడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ ఎంక్వైరీని కూడా బీజేపీ చేతుల్లో పెట్టింది, సిబిఐ ఎంక్వైరీని. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ అంశం, మరోవైపు చూస్తే ఫార్ములా 1 కేసులు ఒకటి కాదు, రెండు కాదు, 1111 జీవో దాకా కేసీఆర్ చేయని అరాచకాలు ఏమున్నాయంటే అసలు అది ఇంక మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు కవిత అరెస్ట్ అయిందని చెప్తా ఉంటే కవిత తన తండ్రికి తెలియకుండా, తన అన్నకు తెలియకుండానే ఆమె లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్ అయిందంటే ఎవడు కూడా నమ్మడు ఈ రోజున. సో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు ఆయన. సరే, అసెంబ్లీ ఎలక్షన్స్ పోయాయి. తర్వాత ఎంపీ ఎలక్షన్స్లో చాలా రకాలుగా హడావిడి చేశారు. ఆ ఎంపీ ఎలక్షన్స్లో పూర్తిగా జీరోకు పరిమితమైంది బీఆర్ఎస్. ఆ తర్వాత వాళ్ళ సొంత సీటు లాస్ట్ ఇయర్ చనిపోతే కంటోన్మెంట్కి ఎన్నిక వస్తే ఆ సీటు కాంగ్రెస్ ఖాతాలో పడింది. జూబ్లీ హిల్స్ కూడా వాళ్ళ సొంత సీటే. డే 1 అభ్యర్థిని ప్రకటించారు, కానీ ఇంట్లోంచి బయటికి రాడు బాపు మాత్రం, గడిలోంచి బ్రేక్ చేసి బయటికి రాడు. సో ఆ ఎన్నిక కూడా కేటీఆర్ ఎంత ఎక్స్పోజ్ చేద్దామని ప్రయత్నం చేసినా అది ఓడిపోయింది. కేసీఆర్ పెర్ఫార్మెన్స్ జీరో అయింది ఈరోజు బీఆర్ఎస్లో. పెద్ద హోప్ కనిపించట్లా. అటు హరీష్ రావు పాపం ప్రతిరోజు తన పాతివ్రత్యాన్ని నిరూపించుకోవాలి. ఈరోజు ఇక కేటీఆర్ రేపో మాపో ప్రాసిక్యూషన్కి కూడా అనుమతి ఇచ్చారు కాబట్టి ఫార్ములా 1 రేస్లో ఆయన విచారణకు హాజరు కావాల్సిందే, ఆయన అరెస్ట్ తప్పదని కూడా ప్రచారం జరుగుతూ ఉంది. ఇక ఫోన్ ట్యాపింగ్లో ఎలాగూ కేసీఆర్ పూర్తిగా అడ్డంగా బుక్ అయినట్టే. అసలు భవిష్యత్తు ఏంటోనే తెలియట్లా బీఆర్ఎస్లో. కొడుకేమో ఒకదారిలో ఉన్నారు, కూతురు అడ్డంగా పార్టీ పొరుగు తీస్తూ ఉంది, కేసీఆర్నే సవాల్ చేస్తూ ఉంది. ముందు ఇంటిని చక్కబెట్టుకోవాలి. ఇంటిని చక్కబెట్టుకున్నాడు ఎవడైనా వీధిలోకి వచ్చి సక్సెస్ అవుతాడు, అంతేగాని వీధిలోకి వచ్చి అరుస్తూ ఉంటే ఎవరు కూడా సక్సెస్ కారు. అందుకే రేపు మనం కొట్టబోతున్నాం అంటే లాస్య చనిపోయిన తర్వాత కంటోన్మెంట్ కొడతా ఉన్నారు, అది పోయింది. తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తిగా పోయిన తర్వాత మేము ఎంపీ ఎలక్షన్స్ బాగా బీభత్సంగా కొడతా ఉన్నారు, అది ఎత్తిపోయింది. ఆ తర్వాత మొన్న జరిగిన జూబ్లీ హిల్స్ మాదే, మేమే జెండా ఎగరేస్తాం, మేమే కొట్టబోతున్నాం అన్నారు, అది ఎత్తిపోయింది. అందుకే ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ తగ్గించి ఇప్పటికైనా ముందు కనీసం ఇంట్లో సమస్యలు చక్కదిద్ది కూతుర్ని కొడుకును దారిలో పెట్టి కేసీఆర్ బయటకు అడుగు పెడితే జనం కొంతైనా సరే ఆయన యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంది. ఆయన పార్టీని మళ్ళా పార్టీ నేతలు రీకాల్ చేసే అవకాశం ఉంటుందన్నమాట.